Welcome to studiontelugu. Guntur SP Satish Kumar మాట్లాడుతూ ఆటో ప్రయాణికులను దోచుకుంటున్న రెండు గ్యాంగ్లను పట్టుకున్నాం. రెండు గ్యాంగ్లతో పాటు ప్రయాణికులను దోచుకుంటున్న మరొక వ్యక్తిని అరెస్ట్ చేశాం. మొదటి టీంలో ఐదుగురు ఉన్నారు. వీరిపై 15 కేసులు ఉన్నాయని అన్నారు.
ఇంపార్టెంట్ వ్యక్తి పానకంటి వెంకటేశ్వరరావు అని చెప్పేసి ఒక వ్యక్తి, తర్వాత మనకి సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి వీళ్ళిద్దరి పైన దాదాపు 15 కేసులు ఉన్నాయి. వీళ్ళందరూ ఏంటంటే థెఫ్ట్ కేసు అన్నమాట, వేరే కేసు ఏం లేదు వీళ్ళ పైన, థెఫ్ట్ కేసు. సో ఇప్పుడు మనము వీళ్ళు చేస్తున్న పని పైన ఎక్స్టార్షన్ కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకు షేక్ కాజా అని చెప్పేసి ఆటో రెంట్కు తీసుకుంటారు, రెంట్కి తీసుకొని ఈ పనులు చేస్తుంటారు. ఇంకా ఇద్దరు కూడా క్రాంతి మడ్డూరి రమేష్ అని చెప్పి కూడా ఇద్దరు, టోటలీ 5 మంది ఫస్ట్ గ్యాంగ్లో అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో అదేవిధంగా ఈ టీమ్ 2 గురించి చెప్పిన తర్వాత వీళ్ళు ఎలా పని చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు అనేది కూడా చెప్తాం. టీమ్ 2 చేసామంటే సామ్సంగ్ చెప్పేసి వాళ్ళే లీడ్ చేస్తుంటారు. దీంట్లో వాళ్ళ పైన కూడా ఒక 15 కేసు ఉంది. తర్వాత రామారావు, వెంకటేష్, తర్వాత 18 వయసు తక్కువ ఉన్న జువనైల్ ఒకరు ఉన్నారు. ఈ దీంట్లో జువనైలే ఆటో డ్రైవర్, బాగా గట్టిగా ఆటో నడిపిస్తారు, వేగంగా నడిపిస్తారు. ఇలాగా ఒక గ్యాంగ్లో ఒక ఇంపార్టెంట్ ఆటో డ్రైవర్ ఉంటారు. ఇలాగా ఒక్కొక్కరికి ఒక రోల్ అనమాట. వీళ్ళందరూ కూడా పరిచయం ఒకరొకరికి ఎలా అంటే అందరూ ఒక ఏరియా అంటే ఒక ఏరియా కూడా కాదు. ఏటి అగ్రహారం ఒకడు, వెంకటాయపాలెం ఒకడు, మన శ్రీనివాస్ నగర్, కొరిటెపాడు, విజయనగరం లాగా ఒక్కొక్క ఏరియా చెందిన వాళ్ళు, అందరూ ఒక ఏరియా కూడా కాదు. పరిచయం ఎలాగంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ టీంలో చూసామంటే ఈ వెంకటేశ్వరరావు ఉంటారు. ఈ వ్యక్తి కూరగాయల షాప్ ఉంది, ఇంకొకరికి కొబ్బరి షాప్ ఉంది, ఎవరికి మన క్రాంతికి. వీళ్ళు అందరూ అలాగా ఈ auto driver, main auto driver అంటే షేక్ కాజా, వీళ్ళందరూ కూడా అలాగా తాగుతూ పరిచయం అయ్యి ఒక గ్యాంగ్గా ఫామ్ అయ్యి ఇది చేసుకుంటున్నారు. సో ఇదన్నీ మనం ఇన్ డెప్త్ మన ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా కూడా దర్యాప్తులు చేస్తాము. సో ఇన్ని రోజులు వీళ్ళు ఎలాగా ఇలాగా చేస్తున్నారు, పాత కేసు కూడా ఉంది కదా, సర్వేలెన్స్ ఎక్కడ మిస్ అయింది అనేది కూడా అన్ని ఇన్ డెప్త్ చూస్తాము ఈ పర్టికులర్ కేసెస్లో. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రజల్ని బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్న ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దాదాపు 15 గ్రాములు గోల్డ్, దాదాపు 1 లక్ష రూపాయలు గోల్డ్, తర్వాత ఒక 55,000 వరకు డబ్బులు, 3 ఆటో సీజ్ చేయడం జరిగింది. ఒక ఆటో పంచర్ తీసుకుని రాలేకపోయాము, రెడ్ ఆటో ఇక్కడ ఉంది. సో ఎవరు ఆటో, ఇప్పుడు ఆటో కూడా క్రైమ్ కిందకి మేము ఇన్వాల్వ్ చేస్తున్నాం. అందరు గుడ్ ఈవినింగ్. సో మనకి రీసెంట్ టైమ్స్లో ఒక కొత్త ఎంఓ ఈ ఆటోలో ప్యాసింజర్స్ దగ్గర ఎక్స్టార్షన్ జరుగుతున్నట్టు మనకి ఇన్పుట్స్ వచ్చింది 2-3 టైమ్స్. సో దీంట్లో మనకి సపరేట్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది.
గుంటూరులో కొంచెం మనం సపరేట్ టీం ఫామ్ చేస్తాము. టీం ఫామ్ చేసిన తర్వాత కొన్ని ఆగింది. తర్వాత మనకి సేమ్ గ్యాంగ్ తెనాలిలో చేస్తున్నట్టు ఇన్పుట్. సో దాని మేరకు ఎంఓని ఫస్ట్ చెప్పేస్తాం. ఇదన్నీ కూడా ఒక గ్యాంగ్. ఇప్పుడు వరకు మనం రెండు గ్యాంగ్, తర్వాత ఒక ఇండివిజువల్ పర్సన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ మోడస్ ఆపరండి ఎలాగా చేస్తారంటే, ఒక ఆటో తీసుకుంటారు, దాంట్లో నలుగురు బయలుదేరుతారు. బయలుదేరినప్పుడు ఒకరు మాత్రం బస్ స్టాండ్ లేకపోతే అక్కడక్కడ బస్సుకు కానీ ఆటో కానీ నిలబడుతుంటారు కదా, ఆ ప్లేస్లో వెళ్ళేసి వాళ్ళతో పాటు మాట్లాడతారు. మాట్లాడినప్పుడు మీరు ఎక్కడ వెళ్తున్నారని చెప్పి అడుగుతారు. వాళ్ళు నేను మంగళగిరి వెళ్తున్నాను, తెనాలి వెళ్తాను చెప్పారంటే వీళ్ళు కాల్ చేసి చెప్తారన్నమాట. నేను అంటే వీళ్ళు ఫలానా వ్యక్తి అక్కడ వెళ్తున్నారంటే వీళ్ళు ఆల్రెడీ ఆటోల దగ్గర ఉంటారు. ఆటో దగ్గర ఉండగా వీళ్ళు చెప్తారన్నమాట, అంటే మీరు తెనాలి వెళ్తుంది, మంగళగిరి వెళ్తుంది.